హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఖచ్చితంగా సంజీవని లాంటిది. రాష్ట్ర విభజన సందర్భంగా ప్రత్యేక హోదాకు సంబంధించిన హామీని ఐదేళ్ల ప్రత్యేక హోదా ఇస్తామంటూ అప్పటి యూపీఏ సర్కార్ పెట్టింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ తాము అధికారంలోకి వస్తే ఐదేళ్లు కాదు పదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తామంటూ హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ tdp janansena కూటమికి ప్రజలు పట్టం కట్టారు. కానీ ఆ హామీని భారతీయ జనతా పార్టీ నిలబెట్టుకోకపోవడంతో దానికి సమానంగా ఈక్వల్గా ప్రత్యేక హోదాకు సమానమైన స్పెషల్ స్టేటస్తో సమానమైన ప్యాకేజ్ ఇస్తామంటూ కేంద్ర ప్రభుత్వం హామీ ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం దానికి అంగీకరించింది. ఆ తర్వాత ఆ హామీని కూడా కేంద్రం నిలబెట్టుకోలేకపోయింది. మాకు ప్రత్యేక హోదానే కావాలి అంటూ తెలుగుదేశం పార్టీ అప్పుడు భారతీయ జనతా పార్టీ సర్కారు పైన తిరుగుబాటు చేసి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడింది. nda నుంచి బయటకు వచ్చింది. ఆ తర్వాత విడిగా పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరాజయం పాలైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, మేము ప్రత్యేక హోదా తీసుకో ఇస్తామంటూ తెస్తామంటూ మాట్లాడింది. కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాం, ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి అంటూ ఎన్నికలకు వెళ్ళింది. ఇరవై రెండు మంది ఎంపీలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఎంపీల మద్దతు లేకుండానే కేంద్రంలో బీజేపీ సర్కారు ఏర్పడింది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళని మనం ప్రత్యేక హోదా అడగడం మినహా వాళ్ళని డిమాండ్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రత్యేక హోదా కావాల్సిందే, కేవలం అడుగుతూ ఉంటాం, డిమాండ్ చేయలేమంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా విషయాన్ని పక్కన పెట్టేశారు. సో ప్రత్యేక హోదా నిజానికి అప్పుడు నుండి ఫైట్ చేసే పరిస్థితి ఫైట్ చేస్తే కూడా వచ్చేదా రాదా అనే విషయం పక్కన పెడితే ఇప్పుడు తాజాగా కళ్ళ ముందు ప్రత్యేక హోదా కనపడుతోంది. కళ్ళ ముందు ప్రత్యేక హోదా తెచ్చుకోవడానికి సంబంధించిన అవకాశాలు కనపడుతున్నాయి. కళ్ళ ముందు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి రావడానికి సంబంధించిన అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. ఎందుకు కనపడుతున్నాయి అంటే కేంద్రంలో nda సర్కారుకు మూడోసారి అధికారం ఇస్తున్న క్రమంలో ప్రజలు అత్యవసర మెజారిటీని మాత్రమే ఇచ్చారు. నూట తొంభై రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు మాత్రమే nda కూటమి పరిమితమైపోయింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పదహారు పైగా ఎంపీలు ఉన్నాయి. సో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి కలిపితే పద్దెనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ముగ్గురు ఉన్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు నలుగురు ఉన్నారు. సో ఇరవై ఐదు మంది ఎంపీలు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నారు. సో nda కూటమిలో భాగస్వామిగా ఉన్న వాళ్ళకు ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. సో ఈ ప్రత్యేక హోదాకు సంబంధించిన డిమాండ్ కేంద్రం ముందు పెట్టడానికి ఇప్పుడు అవకాశం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కనుక కేంద్రంలో కొత్తగా ఏర్పడిపోయే ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే, ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు రావాలంటే, ఆంధ్రప్రదేశ్కు ఉద్యోగాలు రావాలంటే మాకు ప్రత్యేక హోదా కావాలి, కాబట్టి ప్రత్యేక హోదా ఇవ్వండి అని ఒక డిమాండ్ని ఇప్పుడు nda తో మాట్లాడి nda తో అటువంటి డిమాండ్ చేసి సాధించుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. nda మేనిఫెస్టోలో నిజానికి భారతీయ nda మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పాత్ర, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన హామీలు ఏం లేవు. nda విడిగా మేము మేనిఫెస్టో ఇచ్చుకుంటామంటూ చెప్పింది, ఇచ్చామని చెప్పింది. సో రాష్ట్రంలో జనసేన, టీడీపీ ఉమ్మడిగా ఒక మేనిఫెస్టో ఇచ్చాయి. బట్ ఇప్పుడు nda కామన్ మినిమం ప్రోగ్రామ్ లాంటి దాంట్లో, nda కామన్ మినిమం ప్రోగ్రామ్ లాంటి దాంట్లో తెలుగుదేశం పార్టీ కనుక ప్రత్యేక హోదాని డిమాండ్ చేయగలిగితే, ప్రత్యేక హోదాని అడగగలిగితే, కనీసం కనీసం ప్రత్యేక హోదాతో సమానమైన ఒక ప్యాకేజీనైనా అడగగలిగినా సాధించుకోవడానికి సంబంధించిన అవకాశం ఖచ్చితంగా కనపడుతోంది. సో ఇంతకంటే బెటర్ టైం, ఎందుకంటే మంచి సమయం తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలకు సంబంధించిన ఎంపీలు కావచ్చు, ఖచ్చితంగా మళ్ళీ దొరకదు. ఎందుకు ప్రెజర్ బిల్డ్ చేయడానికి అవకాశం ఉంది అంటే, మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతృత్వంలోని కూటమి కూడా రెండు వందల ముప్పైకి పైగా పార్లమెంట్ స్థానాలు సాధించి ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితిలో nda లో ఉన్న ఒక రెండు మూడు పార్టీలు కనుక బయటకు వస్తే, ఇప్పటికే షిండే వర్గం శివసేన బయటకు వస్తుంది అంటూ ప్రచారం జరుగుతోంది. సో nitish kumar, chandrababu కనుక బయటకు వస్తే కాంగ్రెస్ నేతృత్వంలో సర్కార్ ఏర్పడడానికి సంబంధించిన అవకాశం ఉంది, ఇండి కూటమి ఏర్పడడానికి సంబంధించిన అవకాశం ఉంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా పెట్టింది, జాతీయ స్థాయిలో మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా అంశంపైన మొదటి సంతకం పెడతానంటూ రాహుల్ గాంధీ చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ స్టేక్ ఏమాత్రం లేనప్పటికీ మేము అధికారంలోకి వస్తే, మాకు అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా పైన మొదటి సంతకం పెడతానని చెప్పారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సంబంధించిన అవకాశం ఉంది. chandrababu నాయుడు గారు, nitish kumar గారు మరికొంతమంది అక్కడికి వెళ్తే, సో దాన్ని బూచిగా చూపించైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు nda వదిలి యూపీఏ దగ్గరికి వెళ్ళండి, సరే ఇండియాకి దగ్గరికి వెళ్ళండి, రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళండి, ప్రత్యేక హోదా కోసం ఎక్కడికి వెళ్ళినా తప్పులేదు అని నేను చెప్పదలుచుకోవట్లేదు. అది నైతికం కూడా కాదు. కూటమితో కలిసి ఎన్నికలకు వెళ్ళినప్పుడు, కూటమిగా గెలిచినప్పుడు ఖచ్చితంగా ఆయన nda లోనే ఉండాలి. బట్ nda పైన ప్రెజర్ తీసుకురావడానికి, nda ని ప్రత్యేక హోదాకు కనీసం స్పెషల్ ప్యాకేజీకు ఒప్పించడానికి మాత్రం ఈ అవకాశాన్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాడుకుంటే బాగుంటుంది. అలా వాడుకోగలిగితే, అటువంటి ప్రెజర్ కనుక బిల్డ్ చేయగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజన ప్రయోజనాలు నెరవేరడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూడా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు పోటీ ఎన్నికలకు వెళ్ళిన క్రమంలో, అక్కడ అధికారం వచ్చిన క్రమంలో, అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం ముంపు మండలాలను, అప్పుడు రాష్ట్ర విభజన జరిగింది, పోలవరం ముంపు మండలాలను మాకిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తూ నిర్ణయం తీసుకుంటే ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాతనే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను, అదర్వైజ్ నేను ముఖ్యమంత్రి పదవిని కూడా తీసుకోనని chandrababu నాయుడు గారు కండిషన్ పెట్టారు. చాలా సందర్భాల్లో ఆయన ఆ విషయాన్ని చెప్పారు. సో ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం, నాకు ముఖ్యమంత్రి పదవి కంటే అని ఆ సందర్భంగా నేను ప్రధాని మోడీ గారి పైన ఒత్తిడి తీసుకొచ్చినట్టు chandrababu నాయుడు గారు చెప్పారు. ఇప్పుడు కూడా అదే తరహా ఒత్తిడి కనుక తీసుకురాగలిగితే, ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశంలో కేంద్రం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాల్సిన కంపల్షన్ని క్రియేట్ చేయగలిగితే, అటువంటి వాతావరణం ఉంది కాబట్టి అటువంటి కంపల్షన్ క్రియేట్ చేయగలిగితే, ప్రత్యేక హోదా పైన ఒక మాట చెప్తే నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను అన్న మాట కానీ, లేదా మీరు మీకు మద్దతు ఇస్తున్న క్రమంలో మా రాష్ట్ర ప్రజలంతా అడుగుతున్నారు, మా రాష్ట్రం బాగుండాలంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలంటే, రాష్ట్రానికి కంపెనీలు రావాలంటే ప్రత్యేక హోదా అవసరం ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు గతంలోనే ప్రామిస్ చేశారు రెండు వేల పద్నాలుగులో ఇస్తానని, ఇవ్వలేదు. ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, అది ఇవ్వలేదు. కనీసం ఇప్పుడైనా వాటిని ఇస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు భారతీయ జనతా పార్టీ పైన కోపం లేకుండా ఉంటుంది, మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మా రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుంది అని టీడీపీ ఒత్తిడి తీసుకురావడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది. ఇంతకంటే బెటర్ ఆపర్చునిటీ, ఇంతకంటే అద్భుతమైన అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మళ్ళీ దొరకదు. అవసరమైతే ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన కూడా ప్రజలు తీసుకురావచ్చు, మేము మద్దతు ఇస్తున్నాం ఎన్డీఏకి ప్రత్యేక హోదా కోసం, మీరు కూడా మద్దతు ఇవ్వండి అని అడగచ్చు. ఈవెన్ యూపీఏ ఇండీ కూటమికి సంబంధించి వాళ్ళు ఇస్తా అంటున్నారు, మేము ఇద్దరం అవసరమైతే అటు వెళ్తామని చెప్పి చెప్పి కూడా ప్రెజర్ బిల్డ్ చేయొచ్చు. సో పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎంపీలంతా ప్రత్యేక హోదా కోసం పట్టు పట్టాల్సిన సమయం, సాధించాల్సిన సమయం. కళ్ళ ముందు ప్రత్యేక హోదా కనపడుతోంది, కళ్ళ ముందు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రయోజనాలు సాధించుకునే అవకాశం కనపడుతోంది. ఆ దిశగా పార్టీలు, అధికారంలోకి వచ్చిన పార్టీలు, అధికారం కోల్పోయిన పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.